ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నతమైన మహోన్నతమైన మహిమ కలిగిన సాటిలేని యేసుక్రీస్తు అద్భుతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరు బాగున్నారా? Praise the Lord, హల్లెలూయా. చాలాసార్లు ఈ ప్రశ్న ఈరోజు అడగడం మానుకున్నారు చాలామంది. దేవునికి స్తోత్రం. ఎందుకంటే అందరికీ తెలుసు ఎవడు బాగలేడని. అందరిలో కదా ఏదో ఒక సమస్య ఉంది కదా. ఈ విషయం ఏంటంటే అడిగేటోడు కూడా పరిస్థితి బాగాలేని పరిస్థితిలో ఉంటున్నారు. కానీ కేవలం దేవుని బిడ్డలు మాత్రమే ఈ మాటలు అడగగలరు. ఏ మాట? బాగున్నారా అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనను బాగుండడానికి, మనం బాగున్న దానికి కారకుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువే. ఆయన సన్నిధి మాత్రమే. దేవుని వాక్యంలోకి వెళ్దాం. మార్కు సువార్త 10వ అధ్యాయము 45వ మాట. మార్కు సువార్త 10వ అధ్యాయము 45వ మాట.
మనుష్య కుమారుడు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చెననెను.
ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇక్కడ యేసు క్రీస్తు ప్రభువు స్వయాన మాట్లాడుతున్న మాట ఏమంటున్నాడు? నేను ఈ భూమి మీదకి రావడానికి ఉద్దేశం ఏంటంటే పరిచర్య చేయించుకోవడానికి రాలేదు, నేను పరిచర్య చేయడానికి వచ్చాను అన్నాడు. అందరూ ఆమేన్ చెప్పండి. ఈరోజు ప్రభు మన అందరితో మాట్లాడబోతున్న అంశం ఏంటంటే పరిచారకులే పరిపాలకులు. పరిచారకులే పరిపాలకులు. అవి బాగుందా లేదా టైటిల్? దేవునికి స్తోత్రం. ఎవరైతే పరిచర్య నేర్చుకుంటారో, ఎవరైతే పరిచర్యలో ఉంటారో, ఎవరైతే పరిచర్యతో జీవిస్తారో, ఎవరైతే పరిచర్యలోనే సాగుతుంటారో అటువంటి వారు ఏమవుతారంటే పరిపాలకులుగా మార్చబడతారు. They will be the rulers.
వాళ్ళు పరిపాలించే వారిగా ఉంటారు. అన్నిటిపైన వారికి ఆధిపత్యం ఉంటుంది, అన్నిటిపైన వారికి అధికారం ఉంటుంది, అన్నిటినీ వారు లోపరుచుకునే వారుగా ఉంటారు. అన్నిటిపైన అధికారం కలిగి ముందుకు ప్రవర్తించడం ప్రారంభిస్తారు. అది సమస్యే కావచ్చు, అది ఇరికే కావచ్చు, అది ఇబ్బందే కావచ్చు, అది సవాలే కావచ్చు, అది దయ్యాలే కావచ్చు. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ ప్రభు అంటున్నారు, నీవు పరిపాలించాలి అని ఆశ పడితే, నువ్వు ఒక పరిపాలకుడిగా నువ్వు ఉండాలని ఆశ పడితే, నువ్వు మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏంటంటే నువ్వు పరిచారకుడిగా ఉండాలి. హల్లెలూయా, ఆమేన్. You must serve. పరిచారకునిగా నువ్వు జీవించడం ప్రారంభించాలి. అందుకే యేసు ప్రభు వచ్చిందే దానికోసం, నన్ను వెంబడించమని చెప్పింది కూడా దానికోసం. వెంబడించండి అంటే దాని అర్థం ఏంటి? మనం అందరం కూడా ఆయనలాగా పరిచర్య చేయడం నేర్చుకోవాలి. ఎవరైతే పరిచర్యలో ఉంటారో, ఎవరైతే పరిచర్య చేస్తారో, దేవుని నామానికి మహిమ కలుగుగాక, అటువంటి వారే పరిపాలకులుగా మార్చబడతారు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఒకప్పుడు నేను కూడా సండే స్కూల్ పరిచర్యలో ఉన్నవాడినే. ఒకప్పుడు సౌండ్ సిస్టమ్లు బాక్సులు ఎత్తిన పరిచర్యలో ఉన్నవాడినే. కర్రపత్రికలు తీసుకొని బస్సుల వెనక పరిగెట్టుకుంటా పరిగెట్టుకుంటూ పోయి పంచున్నానే. గ్రామాలు గ్రామాలు తిరిగి దేవుని యొక్క వాక్యాన్ని, సాక్ష్యాన్ని ప్రకటించి ఆ పరిచర్య చేసినోన్నే. ఆ రోజులు ఈ రోజు వరకు అదే పరిచర్యలో ఉన్నాం కాబట్టి ఈరోజు పరిపాలకులుగా దేవుడు నిలబెట్టి వాడుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రభువులో పరిచర్యకు వచ్చినప్పుడు ఆ పరిచర్య ఏం చేస్తుందంటే నిన్ను పరిపాలకునిగా చేస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగాక. కొంతమంది భక్తుల జీవితాలను మనం చూడబోతున్నాం. దేవుని నామానికి మహిమ కలుగాక. ఇది చాలా అవసరమైంది ఈరోజు సంఘానికి. It is very important. పరిచర్య అనేది పేర్లు ఇచ్చిన వాళ్ళకి కాదు, పరిచర్య అనేది అందరికీ సంబంధించింది. మనం అందరం ఎవరమంటే పరిచర్య చేయించుకునేవారం కాదు, పరిచర్య చేసేవారము. నువ్వు ఎప్పుడైతే పరిచర్య చేయడం నేర్చుకుంటావో నీవు పరిపాలకునిగా దేవుడు నిన్ను మారుస్తాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. బైబిల్లో నుండి కొంతమంది భక్తులను మనం చూద్దాం. చూడండి, దేవుని నామానికి మహిమ కలుగును గాక. మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభునే మనం చూస్తున్నాం. యేసు ప్రభు ఏమంటున్నారు? నేను పరిచర్య చేయించుకోవడానికి రాలేదు, కానీ పరిచర్య చేయడానికి వచ్చానన్నాడు. అందుకే చూడండి, యోహాను సువార్త 13వ అధ్యాయము 3వ మాట.
యోహాను సువార్త 13:3.
తండ్రి తన చేతికి సమస్తము అప్పగించెననియు, తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చెననియు, దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదనియు యేసు ఎరిగి భోజన పంక్తిలో నుండి లేచి,
భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రము ఏం చేశాడంట?
తన పై వస్త్రము అవతల పెట్టివేసి
అక్కడేమో సింహాసనం పక్కన పెట్టినాడు, కిందికి వచ్చి ఏం చేస్తున్నాడు? ఆ పై వస్త్రాన్ని. ఎందుకంటే ఆయన వస్త్రం చాలా విలువైనది, ఆయన వస్త్రం చాలా ఘనమైనది, ఆయన వస్త్రం ఒక ప్రత్యేకమైనది. అందుకే ఆ రోజుల్లో చీటీలు వేసుకున్నారు ఆయన వస్త్రం కోసం. ఆమేన్, హల్లెలూయా. సో సంథింగ్ స్పెషల్ అన్నమాట. అయితే ఆ వస్త్రం బట్టి, ఆయన నడిచే విధానాన్ని బట్టి ఈ శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకీయులు ఏమని పిలిచేవారు తెలుసా ఆయనని? రబోని అనేవారు, బోధకుడా అనేవారు. టీచర్లు చెప్పేది పిల్లలు వినాలా, పిల్లలు చెప్పే టీచర్లు వింటారా? దేవునికి స్తోత్రం. పిల్లలు ఒకవేళ ఏదో టీచర్ చెప్పారనుకో, టీచర్ ఏమంటది? ఏరా నాకేనా అంటారు కదా. అంత ఘనమైన వస్త్రాన్ని ఏం చేశాడు యేసు ప్రభు? చెప్పండి అందరూ కూడా పక్కన పెట్టాడని. మీరు ఎప్పుడైనా పెట్టారా పక్కన? ఈయన పక్కన పెడితే దావీదైతే అసలు వస్త్రం గురించి ఆలోచనే లేదంట, వస్త్రం ఊడిపోయినా పర్లేదు అనుకున్నాడు. ఆమె రాజవస్త్రం పదపని, రాజులకే రాజు, ప్రభులకే ప్రభు నా ముందుంటే అదే ఆయన యొక్క ఘనత. ఆమేన్, దేవునికి స్తోత్రం. Amen. So your designation is not important my brother and sister. నీకున్న పేరు కావచ్చు, ప్రఖ్యాతి కావచ్చు, నీ పేరు ముందు నీ పేరు పక్కన ఉన్న తోకలు కావచ్చు. ఆమేన్, హల్లెలూయా. అవన్నీ కూడా ఏం చేయాలా? పక్కన పెట్టాలి. అందరు చెప్పండి, పరిచర్య అంటే అదే. దేవునికి స్తోత్రం. నేను కలెక్టర్ని అంటే ఇక్కడ ఎవడు పనికిరాడు, ఎక్కడో అక్కడ ఉండాల్సిందే. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఎవడివైనా సరే అనండి అందరు కూడా. యేసు ప్రభు లాంటోడే ఏం చేశాడు? తన ప్రశస్త ఆ వస్త్రాన్ని పక్కన పెట్టాడు. పక్కన పెట్టి ఏం చేశాడు?
ఒక తువాలు తీసుకొని నడుమునకు కట్టుకొనెను.
ఒక తువాలు తీసుకొని నడుమునకు కట్టుకొని అంతటా
అంతటా పళ్ళెములో నీళ్లు పోసి
పల్లెములో నీళ్లు పోసి
శిష్యుల పాదములు కడుగుటకును
శిష్యుల పాదములు కడుగుటకు
తాను కట్టుకునియున్న తువాలుతో తుడుచుటకును మొదలు పెట్టెను.
బా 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 బా. ఎవరమ్మా ఇది చేసేది? మనమందరం దేవునికి ఏదో చేయడానికి పోతున్నాం. దేవునికి మనం ఏమీ చేయలేం, దేవుడే మనకు చేస్తున్నాడు. అది తగ్గించుకోవడం అంటే, అది పరిచర్య అంటే. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
సో చెప్పి చేసేది పరిచర్య కాదు, చెప్పకుండా చేసేదే పరిచర్య. యేసు ప్రభు అకస్మాత్తుగా ఆ భోజనం దగ్గర కదా, దేవునికి స్తోత్రం, ఉన్న పోటున తన వస్త్రాలు పక్కన పెట్టాడు, ఆ నీళ్లు తీసుకున్నాడు, ఆ శిష్యుల పాదాల దగ్గర కూర్చున్నాడు, ఆ టవల్ కట్టుకున్నాడు నడుముకు, ఇక వాళ్ళ కాళ్ళు తుడుస్తా ఉన్నాడు. షాక్ అయిపోయినాడు పేతురు, భయపడ్డాడు ఒకటేసారి. అంటాడు, అయ్యా చేతులు కడుగు, తల కడుగు, అది కడుగు. Because he was ఏం మాట్లాడుతున్నాడో ఆయనకు అర్థం కాలేదు. ఎందుకంటే ప్రతిరోజు కొన్ని వేల మంది ఆయన బోధ వినడానికి వచ్చేవారు. కండ్ల ముందు విశేషమైన అద్భుతాలు జరుగుతున్నాయి. అంత దూరం నుంచే దయ్యాలు కేకలేసి పరిగెడుతున్నాయి. కొంతమంది ఏమో దావీదు కుమారునిగా అని పిలుస్తూ ఆయనను ఘనపరుస్తున్నారు. ఇటువంటి అద్భుతాలు, ఇటువంటి విశేషమైన కార్యాలు పాడె మీద ఉన్నోళ్ళను పాడె ఆపి చేయి పెట్టి వాడిని లేపలే, వాడు లేచి కూర్చున్నాడు. కుళ్ళిపోయినోడిని పిలిస్తేవాడు బయటకు వచ్చాడు. ఇన్ని ఘనమైన పనులు చేసినవాడు, ఇన్ని ఘనమైన కార్యాలు చేసినవాడు, ఇంత బలమైన పరిచర్య చేస్తున్న యేసయ్య ఉన్న పాటున ఏం చేశాడు? పక్కన పెట్టి కూర్చుండే వరకు శిష్యులకు అర్థం కాలే. అందుకే అంటాడు, స్నానం చెప్పి అంటే ఒక మాట అన్నాడు, ఇప్పుడు నేను ఇది ఎందుకు చేస్తున్నానంటే మీరు కూడా ఒకరికి ఒకరు ఈ రీతిగా చేసుకోండి అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? కనిపించిన వాళ్ళకల్లా కాళ్ళు కడగమని కాదు. కొంతమందికి అదేం పిచ్చి ఉంటుందో. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వాడిని తిడతాడు, వానికి అడుగుతాడు, ఎట్లయితుంది అది? అది కాదు అది. Praise Lord, hallelujah. దాని అర్థం ఏంటంటే నువ్వు ఎప్పుడు కూడా నీ మైండ్ సెట్, నీ మెంటాలిటీ, నీ ఆలోచన, నువ్వు నడిచే విధానం ఎట్లుండాలంటే ఎప్పటికీ తగ్గింపులోనే ఉండాలా, ఎప్పటికీ పరిచర్య చేయడానికే ఉండాలి. కానీ పరిచర్య చేయించుకోవడానికి మాత్రం ప్రైజ్ the lord. అయితే బ్రదర్ పరిచర్య చేయాలంటే తెలిసిన వాళ్ళే ఉండాలంటే అవసరం లే, నువ్వు అన్యుడికి కూడా పరిచర్య చేయొచ్చు. Praise the lord, hallelujah, ఆమేన్. దేవునికి స్తోత్రం. పరిశుద్ధుల పాదాలే కడుక్కోవాలి, పాపుల పాద. మరి ఆ ఇస్కరియోతు యూదా కూడా ఉన్నాడా? మరి వాని కాళ్ళు కూడా కడిగినాడు కదా. ఆమేన్. శిష్యుల పాదాలు కడిగాడైనా. దాంట్లో ఒకడు దొంగ, ఒకడు కోపిష్టి, ఒకడు బొంకెటోడు, అంత పర్ఫెక్ట్ వాళ్ళు ఎవరు లేరు అక్కడ. బట్ వారికి ఏమి నేర్పిస్తున్నారు? వారి ద్వారా మనకేం నేర్పిస్తున్నాడు? భేదం ఏమీ లేదు నాయనా, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందుకోలేకపోతున్నారు. కాబట్టి నేను పక్షపాతం కలిగిన దేవుణ్ణి కాదు, నేను అందరికీ ప్రభువునై ఉన్నాను అన్న మాట సెలవిస్తూ మనకేం నేర్పిస్తున్నాడంటే తగ్గించుకునే మనసు మనం కలిగి జీవించాలి, ఇటువంటి పరిచారకులుగా మనం ఉండాలని ప్రభు మనకు నేర్పిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. సో ఇప్పుడు శిష్యుల పాదాలు కడిగి తన్ను తాను పరిచారకుడిగా మార్చబడిన దాన్ని బట్టి తండ్రి అయిన దేవుడు ఏం చేశాడు తెలుసా? కుమారునైన దేవుణ్ణి ప్రకటనా గ్రంథం 20వ అధ్యాయం 16వ మాట మనం చదువుకుందాం. ప్రకటనా గ్రంథం 19:16 చదువు.
రాజులకు రాజును,
రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువును అని నామము
ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రము మీదను తొడ మీదను వ్రాయబడి ఉన్నది.
ఆయన వస్త్రము మీదను అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. పరిచారకుడిగా మార్చబడినందుకు, పరిచర్య జరిగించినందుకు తండ్రి అయిన దేవుడు యేసు ప్రభును ఏం చేశారు? రాజులకే రాజుగా, ప్రభులకు ప్రభువుగా, దేవునికి స్తోత్రం, అన్ని నామముల కంటే పైనామముగా చేశాడు. ప్రతి మోకాలు వంగాల్సిందే, ప్రతి నాలుక ఒప్పుకోవలసిందే. అటువంటి ఘనమైన నామాన్ని యేసు క్రీస్తు ప్రభువారికి అనుగ్రహించబడింది. అందుకే యేసు ప్రభు అన్నాడు, మీ సంతోషం పరిపూర్ణం కావడానికి నా నామమున మీరు తండ్రిని ఏమి అడిగినను అది మీకు. సో నా నామములో అడగండి అన్నాడు. ఎందుకంటే ఆ నామం అంత బలమైన నామం. Praise God, hallelujah. యేసు నామములోనే అంత ఉంది. దేవునికి స్తోత్రం. ఆ నామం అంత ఘనంగా, అంత బలంగా, అంత బలంగా మార్చబడ్డానికి కారణం ఏంటంటే పరిచర్య చేయలేదు, చేయించుకోలేదు, కానీ పరిచర్య. Praise Lord, hallelujah. నేను అనుకుంటాను పరలోకంలో ఉన్న దేవదూతలు అందరూ ఒక్కసారి అవాక్కైంటారు, అవాక్కైంటారు వాళ్ళు. ఎందుకంటే ఆయన సింహాసనం మీద ఉంటే వాళ్ళు పరిచర్య చేస్తారు. స్తోత్రాలు, స్తుతులు, ఆరాధనలు, దివారాత్రములు. ఆ సింహాసనం మామూలుగా ఉండదు, ఇట్లా కదులుతూ ఉంటుంది ఎప్పుడు కూడా. కోట్లాది దేవదూతలు ఆయనను ఘనపరుస్తుంటుంటారు ఎప్పుడు కూడా. అటువంటి ఘనమైన ప్రభావమైన ప్రాంతాన్ని విడిచిపెట్టి, వదిలిపెట్టి భూమి మీదకి వచ్చి ఆయన చేస్తున్న పరిచర్య చూసి ఒక్కసారి ఆశ్చర్యపోయింటారు. దేవునికి స్తోత్రం. తగ్గించుకొని మన పరిచర్య నేర్చుకుంటే మాత్రము నంబర్ 1 మన దేహంలో ఏ గొడవలు ఉండవు. అందరూ ఆమేన్ చెప్పండి. దేవునికి స్తోత్రం. అంటే ఏ అనారోగ్యాలు ఉండవు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఒక వ్యక్తి పైకి పోతుంటే వాని గురించి ఆలోచన చేసి చేసి చేస్తే ఏమవుతుంది? బీపీ, షుగరు ఈ రెండు పెరిగినంటే ఏమవుతుంది? కిడ్నీలు అంట, లివర్ అంట, అదంట, ఇవన్నీ ఎఫెక్ట్ అంట. ఎందుకు వచ్చిన గొడవ? అదే తగ్గింపుతో కూడిన పరిచర్య, అందరినీ ప్రేమించుకుంటూ పోతున్నాం అనుకో, నీ ఇంట్లో నెమ్మది ఉంటుంది, నీ ఒంట్లో నెమ్మది ఉంటుంది. ఈ ఒంట్లో ఉన్న నెమ్మది ఇంట్లోకి వచ్చింది అనుకో, ఆ ఇంట్లో నెమ్మదిగా ఉంటుంది. ఇంట్లో ఉన్న నెమ్మది మందిరానికి వచ్చింది అనుకో, మందిరం నెమ్మదిగా ఉంటుంది. మందిరంలో నెమ్మది బయటికి పోయింది అనుకో, బయట చూడండి ఎంత ఉందో కనెక్షన్. ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది చెప్పరే గట్టిగా?
హల్లెలూయా. సో నువ్వు పరిచర్య చేసేవాడిగా మార్చబడాలి. పరిచర్య చేసేవాడిగా నువ్వు మార్చబడితే నువ్వు పరిపాలకుడిగా మార్చబడతావు. ఆమేన్. దేవుని రాజ్యంలో షార్ట్ కట్స్ లేవు, ఒకటే వే, అది యేసు ప్రభువును వెంబడించడం. ఆమేన్. దేవునికి స్తోత్రం. కొంతమందిని మనం బైబిల్లో చూడబోతున్నాం. మొట్టమొదటి యేసు ప్రభువుని చూసాం. ఆయన ఏమయ్యాడు? రాజులకే ప్రభులకే ప్రభుగా మార్చబడ్డాడు. రెండోదిగా చూడండి, ఆదికాండం 37వ అధ్యాయము 12వ వచనం నుండి.
అతని సహోదరులు షెకెములో తన తండ్రి మందను మేపుటకు వెళ్ళిరి. అప్పుడు ఇశ్రాయేలు యోసేపును చూచి, నీ సహోదరులు షెకెములో మంద మేపుచున్నారు, నిన్ను వారి యొద్దకు పంపెదను రమ్మన్నప్పుడు అతడు మంచిదని అతనితో చెప్పెను.
అప్పుడు ఇశ్రాయేలు యోసేపును చూచి, నీ సహోదరులు షెకెములో మంద మేపుచున్నారు,
అప్పుడతడు, నీవు వెళ్ళి నీ సహోదరుల క్షేమమును
నీ సహోదరుల క్షేమమును మంద క్షేమమును తెలుసుకొని
మంద క్షేమమును తెలుసుకొని నాకు వర్తమానము తెమ్మని అతనితో చెప్పి హెబ్రోను లోయలో నుండి అతన్ని పంపెను.
అందరూ ఆమేందని చెప్పండి. ఎవరు యోసేపు అని అంటే 37:3, 37:3.
మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు
మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక
పుట్టిన కుమారుడు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి
తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి,
అతని కొరకు విచిత్రమైన నిలువటంగి కుట్టించెను.
అందరూ ఆమేందని చెప్పండి. ఎవరు ఈ యోసేపు అని అంటే తండ్రి చేత ప్రేమించబడిన కుమారుడు. అందరూ ఆమేందని చెప్పండి. ఎవరి చేత? తండ్రి చేత ప్రేమించబడిన కుమారుడు. అతని వృద్ధాప్యంలో అతడు పుట్టాడు కాబట్టి అతని అందరికంటే ఎక్కువగా ప్రేమించి అతనికి ఏం కుట్టించాడంట? విచిత్రమైన అంగి కుట్టించాడట. దేవునికి స్తోత్రం. అదే వచ్చింది సావు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ అన్నలకు అంతా అంగిపైనే ఉంటుంది. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇక్కడ చూడండి, యోసేపుకున్న మంచి గుణలక్షణం ఏంటంటే పరిచారకుడు అతడు. ఏం పరిచర్య చేసినాడు యోసేపు అని అంటే, పరిచర్య అంటే ఏంటో తెలుసా? మాట వినడమే. పరిచర్య అంటే ఏంటి? తుడవడం, రాసనం, పూసినా, మోసినా అది కాదు. ఫస్ట్ పరిచర్య ఏంటంటే మాట వినడం. యోసేపు తండ్రి మాట విన్నాడు. ఏమన్నాడు? నానా, గొర్రెలను మందలు తీసుకొని మీ అన్నగారులు పోయారా అడవులు పట్టుకొని, కొంచెం వెళ్ళి వాళ్ళ సమాచారం తెలుసుకొనిరా, వాళ్ళు ఎట్లున్నారు, ఏం కథ, క్షేమంగా ఉన్నారా, ఏమైనా సమస్యలు ఉన్నాయా, మందలు బాగున్నాయా, కాబట్టి వెళ్ళి చూసిరా నాన్న అని యోసేపుని యాకోబు పంపించాడు.
అయితే యాకోబు చెప్పిన మాటకు, అంటే తండ్రి చెప్పిన మాటకు అతడు ఏమయ్యాడు? ఉన్నది ఉన్నట్టుగా పాటించాడు. దేవునికి స్తోత్రం. అందుకే బైబిల్ స్కాలర్స్ ఏమంటారంటే ఈ యోసేపును యేసు ప్రభుతో పోలుస్తారు. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు ఎట్లా మాట విన్నాడో, ఎట్లా తండ్రి చేత ప్రేమించబడ్డాడో యోసేపు కూడా అంతే. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. సో ప్రేమించబడిన వాడు వెతుక్కుంటూ వెళ్ళాడు. ఆ మాట, తండ్రి మాట విని, దేవునికి స్తోత్రం, బయలుదేరి వెళ్ళాడు. అయితే అన్నగారులు ఆయన మీద అసూయపడ్డానికి, లేకపోతే లేకుండా చేయాలని ఆలోచన చేయడానికి కారణం ఏంటంటే రెండే రెండు. ఒకటి, తండ్రి చేత అతడు ప్రేమించబడుతున్నాడు, అతనికి ఒక ప్రత్యేకత ఉంది తండ్రి దగ్గర. రెండవది ఏంటంటే అతనికి దేవునితో మంచి సంబంధం కలిగి ఉన్నాడు. దేవుడు అతని పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. దేవుని యొక్క మాట, దేవుడిచ్చిన సమాచారం, దేవుని యొక్క వార్తలను ఆయన ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించేవాడు. ఎక్కడ మరుగు చేసేవాడు కాదు. నాకు ఈ కల వచ్చింది, నాకు ఇట్లా చూపించాడు దేవుడు, ఇది జరగబోతా ఉంది, ఇది అవ్వబోతా ఉంది, మన ఇంట్లో ఉన్న వాళ్ళే నాన్న అమ్మతో సహా అందరు నా ముందు సాష్టంగా పడబోతున్నారని చెప్పారు. ఇంట్లో ఒక పెద్దోడై ఉంటే వాడు చెప్పింటే అందరూ ఓకే లేరు బాబు అనేవాడు. ఈడు ఎవడంట, రే నువ్వు చిన్నోనివి మా ఇంట్లో కదా, అందరికంటే లాస్ట్ పుట్టినోనివి నువ్వు, నీకు మేము దండం పెడతామా అని ఒక్కొక్కడికి అసూయ కూడా ఉంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకో మాట చెప్తాను, ప్రభువును నమ్ముకున్నాక అందరికి మన మీద అసూయలు పెరుగుతాయి. నువ్వేమనుకుంటా కష్టాలు పెరుగుతున్నాయి అనుకో, కష్టాలు కాదు అసూయలు పెరుగుతాయి. హల్లెలూయా. కానీ అద్భుతం చెప్తున్నాను, ఎంత అసూయ పెరుగుతా ఉంటే వాక్యం అంటది దేవుడు అంత ఎక్కువగా మనకు తోడై ఉంటాడు అని. హల్లెలూయా. యెహోవా యోసేపుకు తోడై ఉండెను. హల్లెలూయా. నీ తోడు, ఆయన తోడు నువ్వు అనుభవిస్తుంటావు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. సో పరిచర్య, పరిచర్య, పరిచర్య. యోసేపు పరిచారకుడుగా ఉన్నాడు. ఏ రీతిగా? తండ్రి మాటను విని. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆ పరిచర్యలో సాగుతున్నాడు. అందుకే వీళ్ళకి ఆయన మీద ఏమైంది? అసూయలు వచ్చాయి. అయినా దేవుని నామానికి మహిమ కలుగును, ఏమీ జరగలేదు. వాళ్ళకి కావాల్సిన వస్త్రం వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యోసేపు మాత్రము ఏమీ చేయలేదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఊరికే కేకలు, అరుపులు, శబ్దాలు ఉంటాయి కానీ సైతానుగాడు ఏమీ చేయలేడు. దేవునికి స్తోత్రం. ఏదో వచ్చింది, ఏదో అయిపోయింది అని ఆ ఫీలింగ్ ఉంటుంది కానీ ఏమి జరగదు. నువ్వు నిలబడితే చాలు అన్నీ ఓడిపోతాయి.
వాడేమంటాడు, నువ్వు ఓడిపోతావు అంటాడు. కానీ నేను చెప్తున్నాను, నువ్వు నిలబడు, అవే ఓడిపోతాయి యేసు నామములో. అవి ఏవైనా సరే యేసు నామములో. ఏమైంది? దేవునికి స్తోత్రం. దాని తర్వాత ఏం జరిగింది చూడండి. ఈ యొక్క పరిచారకుడు 41, 42 ఆది కాండం.
మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరము తీసి
తన చేతిలో ఉన్న ఉంగరమును తీసి యోసేపు చేతిన పెట్టి
యోసేపు చేతిని పెట్టి సన్నపు నార బట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథము మీద అతని నెక్కించెను.
ఆ ఆ ఆ ఆ
అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి.
ఆ
అట్లు ఐగుప్తు దేశమంతటి మీద అతని నియమించెను.
ఆ
మరియు ఫరో యోసేపుతో, ఫరోను నేనే, అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశమందంతటను ఏ మనుష్యుడును తన చేతినైనను కాలినైనను ఎత్తకూడదని చెప్పెను.
అందరూ ఆమేన్ చెప్పారు. తండ్రి మాట విని వెళ్ళిన యోసేపు మళ్ళీ ఇంటికి రాలే. కొన్నిసార్లు మనం కూడా ఫీల్ అవుతుంటాం, వాళ్ళ మాట విని మేము పోయినప్పటి నుంచి మాకంతా అంటుంటాం. కానీ జాగ్రత్త, ఏం కాదు. దేవునికి స్తోత్రం. నువ్వు చెప్తే మేము నమ్ముకున్నామన్నా, నమ్ముకున్నప్పటి నుంచి మాకు ఇవి అంటే యోసేపే మీకు సాదృశ్యం. హల్లెలూయా. ఒక ప్రాసెస్, ఒక ప్రొసీజర్ గుండా దేవుడు తీసుకుపోతాడు ఎప్పుడు కూడా మనను. ఆమెన్. షార్ట్ కట్లు ఉండవు పరలోక రాజ్యానికి, నీ ఆత్మీయ జీవితానికి. నువ్వు తప్పకుండా తగ్గించుకోవాల్సిందే, నువ్వు పరిచారకుడిగా మార్చవలసిందే. ప్రతి దాంట్లో ఆయన అధికారానికి నువ్వు లోబడాల్సిందే, ప్రతి మాట ఆయన వినవలసిందే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అయితే ఇప్పుడు ఏం జరిగింది? దేవునికి స్తోత్రం. ఒక్క రోజులో కాదండి ఆయన. ఆమెన్, హల్లెలూయా. ఆయన జీవితం అద్భుతం ఏంటంటే, ఇంట్లో ఉన్నప్పుడు కలలు కనేవాడు, కానీ ఎప్పుడైతే బయటికి వచ్చాడో ఇప్పుడు ఆయన లెవెల్ ఏంటో తెలుసా? కలల యొక్క భావాలను బయట మాట్లాడేవాడుగా మార్చబడ్డాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఇంటోళ్ళకి అది ఏం చేసిందంటే అసూయపడేటట్టు చేసింది. కానీ బయటకు వచ్చిన బయటి వాళ్ళకు ఆ కలల భావం చెప్తే అది వారికి ఆశీర్వాదకరంగా మార్చబడింది. హల్లెలూయా. అందుకే రాజు ఏం చేశాడు? అతన్ని ప్రైమ్ మినిస్టర్ని చేశాడు, ప్రధానమంత్రిని చేశాడు అనండి అందరు కూడా. దేవునికి స్తోత్రం. ఎవరండి ఇప్పుడు యోసేపు? ఆమేన్. ఆయన సెలవు లేకుండా కాలు కానీ చేయి కానీ ఆడడానికి లేదంటే ఇప్పుడు ఆయన ఎవరు? పరిపాలకుడు అని చెప్పండి అందరు కూడా. తండ్రి మాట విని బయటికి వచ్చిన యోసేపు ఏమయ్యాడు? చివరిగా ఐగుప్తు దేశానికి ప్రధాన మంత్రిగా నిలబెట్టి దేవుడు అతనిని ఒక పరిపాలకునిగా వాడుకోవడం ప్రారంభించాడు. 7 ఏండ్లు కరువు వచ్చిన ప్రపంచమంతా కరువుతో ఉందంట, కానీ ఈ ఐగుప్తు మాత్రం కరువుతో లేదట. కారణం ఏంటంటే దేవునికి స్తోత్రం, ఐగుప్తులో ఒకడున్నాడు. ఎవరు? తండ్రి మాట విని పరిచర్య చేసినాడు. ఆ పరిచారకుడు ఉన్న దాన్ని బట్టి ఆ ప్రాంతానికి ఏం రాలే?
Praise the Lord, hallelujah. మాట వింటున్నావా? దేవుడు నిన్ను ప్రధానమంత్రిని చేయాలనుకుంటున్నాడు. నీ సెలవు లేనిది ఎవడు కూడా అడుగయ్యాడు. అటువంటి అధికారం ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి నువ్వు ఏం చేస్తున్నావు ఈరోజు? మాట వింటున్నావా? మాట వినడమే పరిచర్య చేయడం అంటే, మాట వినడమే పరిచర్య చేయడం అంటే, పక్కన పెట్టడమే పరిచర్య చేయడం అంటే. యేసు ప్రభుత్వం మనం ఏం నేర్చుకున్నాం? పక్కన పెట్టడం నేర్చుకున్నాం. ఇప్పుడు యోసేపుతో ఏం నేర్చుకుంటున్నాం? మాట వినడం నేర్చుకుంటున్నాం. ఆ మాటను వినడం నేర్చుకుంటే నువ్వు ఏమవుతావు తెలుసా? పరిపాలకుని అవుతావు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు దేవుని మాట విని, అంటే మాటలు ఎక్కడున్నాయి? దేవుని వాక్యములో ఉన్నాయి. ఆ మాట విని, ఆ మాటను పట్టుకొని, ఆ మాట ప్రకారం నువ్వు అడుగులు వేయడం ప్రారంభిస్తే కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, శోధనలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అయితే వాటన్నిటిని కూడా నువ్వు తట్టుకొని ముందుకు సాగుతూ ఉంటే, ఆమేన్, నీకు అద్భుతమైన పరిపాలించే అధికారము కూడా దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. నీవు పరిపాలకుడవు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో మాట వినడం నేర్చుకోవాలి, దేవుని మాట వినాలి. ఆమేన్. భార్యలైతే భర్త మాట వినాలి. హల్లెలూయా. పిల్లలైతే తల్లిదండ్రుల మాట వినాలి. దేవునికి స్తోత్రం. సంఘమైతే సేవకుల మాట వినాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఉద్యోగస్తుడవైతే అధికారుల మాట వినాలా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. నాకున్న ఎక్స్పీరియన్స్ వానుకున్న ఎక్స్పీరియన్స్ ఏందని మాట వినడం నేర్చుకోవాలి. చిన్న పిల్లోడు చెప్పినా ఈయన నేర్చుకోవాలి. అటువంటి వారిది అంటే రాజ్యం. ఆమేన్. నాకు అన్ని తెలుసులే అన్నావు అనుకో, నీకేం తెలియదని అర్థం. నేర్చుకోవాలని ఆశపడ్డావు అనుకో, నువ్వు జ్ఞానివని చెప్పబడతావు. ఆమేన్. దేవునికి స్తోత్రం.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.